వర్షంలో గొడుగు సహాయంతో ముగ్గురు తోటికోడళ్ళు బయలుదేరతారు. వాళ్ళు అంత పెద్ద వర్షంలో ఒక దుకాణానికి చేరుకొని దాన్ని తెరిచి అక్కడ momos తయారు చేయటం మొదలు పెడతారు. పెద్ద కోడలు anamika
మనం ఇంత వర్షంలో ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు ఎవరో కొనకపోతే వీటన్నిటినీ వృధాగా పడేయాల్సి వస్తుంది. అలా ఏం జరగదక్కా, మేమిద్దరం గొడుగులేసుకొని ఇంటింటికి వెళ్ళి అమ్మొస్తాం. నేను ఖాళీగా ఉంటానా ఏంటి? నేను కూడా అదే పని చేస్తాను
అని అనటంతో వాళ్ళు వద్దు, ఇక్కడికెవరైనా వస్తే వాళ్ళకి అందించాలి కదా అని అంటారు. ఇక ముగ్గురు అలా మాట్లాడుకుంటూనే momos తయారు చేస్తారు. అలా వాటిని తయారు చేయటం పూర్తయిన తర్వాత అంజలి, అవని ఇద్దరూ కూడా గొడుగు సహాయంతో మోమోస్ని పట్టుకుని రావాలి బాబూ రావాలి, రావాలమ్మా రావాలి, త్వరగా రావాలి అంటూ పిలుస్తూ ఉంటారు. వేడివేడి momos వర్షాకాలంలో తింటే చాలా బాగుంటుంది, వేడివేడిగా ఆస్వాదించండి అని పిలుస్తూ ఉండటంతో ఇళ్లలో ఉన్న కొందరు వాళ్ళని పిలిచి వాటిని కొనుగోలు చేస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ చుట్టుపక్కల తిరిగి వాటిని అమ్మి మళ్లీ తిరిగి anamika దగ్గరికి వచ్చి మరికొన్ని తీసుకుని వెళ్తూ ఉంటారు. కొంత సమయానికి ఏదో ఒక రకంగా అవన్నీ కూడా అమ్ముడుపోతాయి. ఇక వాళ్ళు ముగ్గురు దుకాణం సర్దుకొని ఇంటికి తిరిగి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే శాంతమ్మ అనే ఆమె వాళ్ళని చూస్తుంది.
అమ్మాయిలు, ఇంత వర్షంలో కూడా వ్యాపారం చేయకపోతే ఏమవుతుంది? మిమ్మల్ని చూస్తుంటే చాలా జాలిగా ఉంది అమ్మాయి.
ఆ మాట వినగానే anamika వెంటనే
అంత జాలి ఎందుకులే పిన్ని, నిజంగా మీకు మా మీద జాలుంటే ఒక లక్ష రూపాయలు ఇవ్వు. మేము ఇంకా ఇలా వర్షంలో పని చేయాల్సిన అవసరం ఉండదు. పలకరించిన పాపానికి లక్ష రూపాయలు ఇమ్మంటున్నావా? సరిపోయిందిలే, ఆ లక్షే ఉంటే నేను ఎందుకుంటానెట్టాగా?
అని మూతి విరుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఎందుకక్క ఆమెతో మనకి? మనం ఇలా అన్నామని ఎంతమందికి చెప్తుందో ఇప్పుడు తెలుసా? ఇప్పుడు చెప్పుకుంటే చెప్పుకొని చూసే వాళ్ళందరికీ మనం ఏదో డబ్బు సంపాదించేస్తున్నామని అనుకుంటున్నారు. కానీ ఆ డబ్బు మనం ఏం చేస్తున్నామన్నది మాత్రం ఎవరికీ తెలియదు
అని చాలా బాధగా చెప్తుంది anamika. ఇక వాళ్ళు కూడా నిజమే అన్నట్టుగా మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకుంటారు. అలా ఇల్లు చేరిన తర్వాత వాళ్ళ అత్తగారు శారద
ఏంటమ్మాయిలు, పని తొందరగా అయిపోయిందా? తొందరగా వచ్చారు. అవునత్తయ్య, త్వరగానే అయిపోయింది, అందుకే త్వరగా వచ్చాం. మీ అబ్బాయి వాళ్ళు ఇంకా రాలేదా? లేదు అమ్మాయిలు, ఇంకా రాలేదు, నా తెలిసి వస్తా ఉంటారులే
అని చెప్పటంతోనే మాటల్లోనే వాళ్ళు ముగ్గురు అక్కడికి వస్తారు. ఈరోజు మేము ముగ్గురం కష్టపడి పదిహేను వేల రూపాయలు సంపాదించాం, మరి మీరెంత సంపాదించారు?
మీ ముగ్గురం కష్టపడి పదిహేను వందల రూపాయలు సంపాదించాం. అందులో ఐదు వందల రూపాయలు ఖర్చు అయిపోయింది. ఇక పోగా వెయ్యి రూపాయలు లాభం.
అందుకు మగవాళ్ళు పర్వాలేదు, బాగానే సంపాదించారు అని అంటారు. ఇక అందరూ కూడా వచ్చిన డబ్బు మొత్తాన్ని ఒక డబ్బాలో దాచిపెడుతూ ఉంటారు.
ఆ డబ్బా నిండిపోయినట్టుంది. అవి మొత్తం ఎంత ఉన్నాయో లెక్క పెట్టండి. అసలు లెక్క చూద్దాం ఎంత దాచిపెట్టామో ఏంటో
అని అత్తగారు శారద అనగానే వాటిని పగలగొట్టి చూస్తారు.
వచ్చిన డబ్బు మొత్తం లెక్క పెడతారు. అమ్మో, ఇంత డబ్బు సంపాదించామా అని అనుకుంటూ ఉంటారు వాళ్ళందరూ
ఇక మన కష్టాలు తీరిపోయాయి. అద్దె ఇళ్లలో ఉండాల్సిన అవసరం మనకు లేదు. ఒక పెద్ద ఇంటిని కట్టుకుని సంతోషంగా ఉండొచ్చు. చాలా చాలా సంతోషంగా ఉంది
అంటూ ఆనందంగా సంబరపడుతూ ఉంటారు. ఇంతలో అత్తగారు శారద
ఒసేయ్, పగట కళ్ళ కన్నా చాలు, లేకండి. పనికి వెళ్ళడానికి సమయం ఎంత అయింది? మధ్యాహ్నం తిని పడుకొని పగట కళ్ళకంటున్నారు
అని పిలవటంతో వాళ్ళ ముగ్గురు ఒక్కసారిగా నిద్రలేస్తారు.
ఏది మా ముందు చాలా డబ్బుండాలి కదా, అదంతా ఏది? మా ముగ్గురు భర్తలు సంపాదించిన డబ్బంతా ఏది? దాచిన డబ్బంతా ఏమైంది అత్తయ్య? నీ మొగుడు డబ్బు కూడా దాచి పెడుతున్నారా? మీరిందాక వర్షంలో కష్టపడి డబ్బులు సంపాదించారు, ఆ డబ్బులు నాకు ఇవ్వకుండా ఎక్కడ పెట్టారు? ఎవరికీ తెలియకుండా దేవుని ఫోటో కింద పెట్టాం అత్తయ్య. అయ్యి మీ మొగుళ్ళు తీసుకుని తాగి తందనాలు చేయడానికి వెళ్ళారు.
ఆ మాట వినగానే వాళ్ళు చాలా బాధపడతారు.
అత్తయ్య, మేం వర్షంలో కూడా ఇల్లిల్లు తిరిగి momos అమ్మాం, కష్టపడి డబ్బులు సంపాదించాం అత్తయ్య. వాళ్ళు ఇలా చేస్తారని అసలు ఊహించలేదు. ఊహించకపోవడం ఏంటి, వాళ్ళు ఖచ్చితంగా అలా చేస్తారని నాకు ముందే తెలుసక్కా. అందుకే డబ్బులు దాచిన వెంటనే నేను వాటిని తీసేసి అక్కడ దొంగ నోట్లు పెట్టాను.
ఆ మాట వినగానే వాళ్ళు నీకు దొంగ నోట్లెక్కడివి అని అంటారు.
ఇప్పుడు చిన్నపిల్లలు ఆడుకునే వత్తనేలే, అవి తెరిచి చూస్తే గానీ నాకు అర్థం కాదు. అందుకే కాగితాల్లో చుట్టి ఒక కవర్లో పెట్టి మరీ పెట్టాను. ఇదిగో అసలైన డబ్బు
అంటూ తను దాచిపెట్టిన డబ్బులు చూపిస్తుంది. ఇంతలో అంజలి భర్త అరుణ్ అక్కడికొస్తాడు. ఆ డబ్బు తీసుకొని, మేమేమన్నా చిన్నపిల్లలం అనుకుంటున్నావా? అసలైన డబ్బుకి నకిలీ డబ్బుకి తేడా తెలియకుండా ఉండడానికి అంటూ ఆ డబ్బు లాక్కొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఓరే, మీ ముగ్గురు నా కడుపున పుట్టకపోయినా బాగుండేదిరా, ఇప్పుడు ఇంతటి కష్టం వచ్చేది కాదు
అని బాధపడుతూ ఉండగా వాళ్ళు ముగ్గురు కూడా ఆమెను ఓదారుస్తారు. ఇంతలో శారద భర్త ప్రసాదు అక్కడికొస్తాడు. అమ్మా, వాళ్ళు ముగ్గురు మారరు. వాళ్ళు ముగ్గురు మారాలంటే మీరు పని చేయకుండా ఇంట్లోనే ఉండాలి, లేదా మీ పుట్టిళ్ళకెళ్ళిపోవాలి
వాళ్ళు పుట్టింటికి వెళ్ళినా మా నాన్న వాళ్ళని వదిలిపెట్టరు. నా మాటిని దూరంగా ఎక్కడికైనా వెళ్ళి బతకండి, అప్పుడే వాళ్ళకి బుద్ధి వచ్చుద్ది
అని చెప్పి బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళ ముగ్గురు సాయంత్రం వేళలో momos తయారీ కోసం వెళ్తారు. అప్పుడు కూడా వర్షం మొదలవుతుంది. వాళ్ళ ముగ్గురు వర్షంలోనే వాటిని అమ్మి ఇంటికి తిరిగి వస్తారు. ఆ రోజు రాత్రి వాళ్ళ భర్తలు ఇంటికి తిరిగి రాకపోవటం వల్ల వాళ్ళ ముగ్గురు కంగారు పడిపోతూ ఉంటారు.
డబ్బు దొరికిందంటే వాళ్ళకి ఇదేం కొత్త కాదుగా, వాళ్ళు ఎప్పుడు వస్తారు, మీరు తినేసి పడుకోండి.
అని చెప్పటంతో వాళ్ళు ముగ్గురు కూడా భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటారు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం శారద నిద్రలేచే సమయానికి ఆ గదిలో ఒక ఉత్తరం ఉంటుంది. అదేంటో అర్థం కాక anamika గది దగ్గరకు వెళ్తుంది. అక్కడ anamika లేకపోవడంతో కంగారుగా అంజలి దగ్గరికి వెళ్ళి ఆ ఉత్తరాన్ని ఇస్తుంది. అంజలి దాన్ని చూసి ఆ ఉత్తరాన్ని చదవటం మొదలు పెడుతుంది. ఆ ఉత్తరంలో ఇలా ఉంటుంది.
అత్తయ్య, నా కోసం మీరు వెతక్కండి. నేను మీ అబ్బాయితో విసిగెత్తిపోయాను. నాకు తెలిసిన వంట చేసుకుంటూ నేను సంతోషంగా బ్రతుకుతాను. నేను మా పుట్టింటికి కూడా వెళ్ళడం లేదు. దయచేసి నా కోసం మాత్రం వెతక్కండి. మీ అబ్బాయి మారిపోయి పని చేసుకుంటూ ఉంటే నేను తిరిగి వస్తాను, లేదంటే లేదు. ఇట్లు మీ anamika
అని అంజలి చదవటంతో అత్తగారు బోరున ఏడుస్తూ ఉంటుంది. మిగిలిన ఇద్దరు కోడళ్ళు తనకి ధైర్యం చెప్తారు. ఇంతలో మగవాళ్ళు ముగ్గురు అక్కడికి వస్తారు. వాళ్ళ ఆ విషయం తెలుసుకొని ఏమీ పట్టనట్టుగా వదిలేస్తారు. కొంత సమయం తర్వాత అంజలి
anamika అక్క చేసింది సరైన పని అని నేను అనుకుంటున్నాను. ఒక మనిషి వెళ్ళిపోతే కనీసం వాళ్ళ మనసులో కొంచెం కూడా చలనం లేదు, వాళ్ళ ముఖంలో కొంచెం కూడా కంగారే లేదు. మనం ఉన్నా లేకపోయినా వాళ్ళు ఏదో రకంగా బతుకుతారు అనుకుంటా. అందుకే నేను కూడా దూరంగా వెళ్ళిపోయి బ్రతకాలనుకుంటున్నాను. నా మనసులో కూడా అదే ఉంది. ఎక్కడికైనా దూరంగా వెళ్ళి వ్యాపారం చేసుకుని బ్రతుకుతాను.
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. ఇక ఆ రోజు రాత్రి సమయం ఎవరికీ తెలియకుండా వాళ్ళిద్దరూ కూడా ఉత్తరాలు రాసి వెళ్ళిపోతారు. ఆడవాళ్లు లేక ఇల్లు మొత్తం బోసిపోతుంది. శారద ఏడుస్తూ ముగ్గురు కొడుకుల్ని తిడుతుంది.
ఒరే సురేషు, రమేషు, మీ వాళ్ళు వెళ్ళిపోయార్రా, ఇల్లు మొత్తం బోసిపోయింది. ఒరే అరుణ్గా, నువ్వు కూడా వాళ్ళతో చేరి ఇట్లా తాగి తందనాలు ఆడుతున్నావు. ఇప్పుడు మీకు డబ్బులు ఇవ్వడానికి కూడా ఎవరూ లేరురా. ఇంకా ఏం చేసుకుంటారో చేసుకోండి.
అంటూ పెద్ద పెద్దగా ఏడుస్తూ అరుస్తుంది. వాళ్ళేం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదిలా ఉండగా కోడళ్ళు తలా ఒక గ్రామానికి చేరుకొని అక్కడ ఒక ఇంటిని అద్దెకి తీసుకొని వాళ్ల momos వ్యాపారాన్ని మొదలు పెడతారు. సరిగ్గా ఆరు నెలలు గడిచాయి. వాళ్ళ వల్ల వ్యాపారాల్లో బాగా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. కానీ మనసులో వాళ్ళ భర్తలు ఏం చేస్తున్నారో, అత్తగారు మామగారు ఎలా ఉన్నారోనని దిగులుగా ఉంటుంది వాళ్ళకి. మరొక ఆరు నెలలు గడిచిన తర్వాత శారదకు వాళ్ళ ముగ్గురు దగ్గర నుంచి ఒక ఉత్తరం అందుతుంది. శారద భర్త ఆ ఉత్తరం చదువుతాడు. మామయ్య, నేను అనామికని, సురక్షితంగా ఉన్నాను. మీ అబ్బాయి ఏదైనా పనిచేస్తున్నాడో లేదో నాకు తెలియదు. నాకు తిరిగి ఇంటికి రావాలనుంది, మిమ్మల్ని అందర్నీ చూడాలనుంది. కానీ రావటానికి ధైర్యం సరిపోవటంలా. వీలైతే మీరే రండి, ఇది నా చిరునామా అంటూ anamika రాసిన ఉత్తరాన్ని ప్రసాద్ చదువుతాడు. మిగిలిన వాళ్ళిద్దరూ రాసిన ఉత్తరాలు కూడా చదువుతాడు. అందులోనూ దగ్గర దగ్గరగా అదే సమాచారం ఉంటుంది. ఇక అత్తగారు మామగారు ఇద్దరూ మాట్లాడుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటారు. ఓ రోజు anamika దగ్గరికి వెళ్తారు. అనామికతో మాట్లాడి చాలా సంతోషపడతారు.
నీ భర్త అసలు మారడు. అంతేకాదు, మిగిలిన ఇద్దరు కూడా అట్టాగే ఉన్నారు. వాళ్ళలోని ఎట్టాంటి మార్పు రాలేదు. వాళ్ళలో మార్పు వస్తే ఖచ్చితంగా మేమే మీ కబురు చేస్తామమ్మా.
అని మాట్లాడుతూనే మిగిలిన ఇద్దరు కోడళ్ల సంగతి కూడా చెప్తుంది. అదంతా విన్న ఆమె సరే అంటుంది. ఇక వాళ్ళు రెండు రోజులు అక్కడే ఉండి అవని దగ్గరికి వెళ్తారు. అక్కడ కూడా అదే చెప్తారు. మరో రెండు రోజులు అక్కడుండి ఆ తర్వాత అంజలి దగ్గరికి వెళ్తారు. అక్కడ కూడా అదే విషయాన్ని చెప్పి రెండు రోజులు అక్కడ ఉండి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేస్తారు.
రోజులు గడుస్తూ ఉంటాయి. ఎప్పటికైనా భర్తలు మారుతారు అని వాళ్ళు అక్కడే వ్యాపారాలు చేసుకుంటూ కొంత డబ్బుని అత్తగారికి మామగారికి పంపిస్తూ ఉంటారు. శారద వాళ్ళు కూడా త్వరగా ఆ కుటుంబం అంతా మళ్లీ కలుసుకోవాలని ఆశగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అంజలి నిద్రలేచినప్పటినుంచి పెరట్లో పూలు కోసిన వారిని శాపనార్థాలు పెడుతూ ఉంటుంది. అంజలి భర్త అరవింద్ తన భార్యను చూసి తలబట్టుకుంటాడు. పొద్దు పొద్దున్నే ఈ గోలేంటే? రెండు రోజుల్లో బతుకమ్మ పండగ, ఇంటిలిపాది సంతోషంగా ఉండాలి కదా. ఇలా నువ్వు తిడుతూ ఉంటే ఎలా?
మీరు ఊరుకోండి. పండుగుందనే కదా నేను పూలు కోయలేదు. కానీ ఈవేళ ఇలా జరిగింది. నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నాకు తెలిసి మీ వదిన anamika పనిచేస్తుంటది. పెద్ద కోళ్ళని అహంకారం కదా, అందుకే ఇలా చేస్తుంది.
నా మాట వినవే, గొడవ పడొద్దు. ఇలా రోజు ఏదో ఒక సాకుతో వదిని తిట్టడం ఏం బాగుంటుంది చెప్పు? తప్పు కదే.
ఏహ, తప్పులేదు గిప్పులేదు. ఈ ఇంట్లో దాని పెత్తనం ఉన్నంత వరకు మనం హాయిగా ఉండలేము. అందుకే మనం వేరే కాపురం పెట్టాలి. అలా పెట్టనివ్వడం లేదే అది. ఇంట్లో పెద్దవాళ్ళు కూడా లేరు. ఒకవేళ ఉండుంటే నేను గొడవ పడేది చూసి ఈ పాటికి మనతో వేరు కాపురం పెట్టించేవాళ్ళు.
ఇక ఆపవే, అవతల వదినొస్తుంది, నువ్వరవ మాకు.
అరుస్తాను, అరుస్తా. నా నోరు నా ఇష్టం. అందంగా ఉండే నా పూలను కోసిన వాళ్ళ నోట్లో మన్ను పడ. వాళ్ళు నాశనం అయిపోను. వాళ్ళ కాళ్ళు చేతులు విరిగిపోను. వాళ్ళ నోరు పడిపోను.
అలా అంజలి శాపనార్థాలు పెడుతూ ఉంటుంది. గదిలో నుంచి anamika బయటకొస్తుంది. అంజలి తిడుతూ ఉండటాన్ని చూసి
అంజలి, పొద్దు పొద్దున్న అలా తిడుతున్నావేంటి? ఏమైంది? ఆ ఎవరో పూలు కోశారులే, వాళ్ళని తిడుతున్నాను. అవి కోసింది నేనే అంజలి. పూజ చేసుకోవడానికని కోశాను. కోసే ముందు నన్నొకసారి అడగాలి కదా. ఆ పూల మొక్కలు నేను కదా నాటాను. బతుకమ్మ పండగొస్తుంది కదా అని ఆ పూలని అలా కొయ్యకుండా నేనే వదిలేసుకున్నాను. అయ్యో, తప్పైపోయింది, క్షమించంజలి. అయినా ఆ పూలు చేరాల్సిన చోటికే చేరే కదా, ఆ దేవుని దగ్గరే కదా పెట్టాను. అది నీ దేవుని దగ్గరకు చేరే, నా పూజకి అవి లేకుండా పోయాయి కదా. పెద్ద కోళ్ళనే అహంకారంతో నీ ఇష్టం వచ్చినట్లుగా చేస్తున్నావు. మా మాటలు అసలు లెక్కే చేయట్లేదు. దయచేసి మమ్మల్ని ఇంట్లో నుంచి పంపించేయండి, మేం వేరుగా బ్రతుకుతాం. చిన్న విషయానికి అలా అంటావేంటి అంజలి? కావాలంటే నీకు సాయంత్రం చాలా పూలు తెచ్చి పెడతాను. నీ ముష్టేమీ నాకు అక్కర్లేదు.
అలా అంజలి కోప్పడుతూ తన గదిలోకి వెళ్తుంది. anamika బాధపడుతుంటే అక్కడికి తన భర్త రమేష్ వస్తాడు. ఇవన్నీ అందరిళ్లలో ఉండేవేలే anamika, నువ్వేం కంగారు పడకు.
ఎప్పుడూ ఇలా కోపడుతూనే ఉంటుందండి. నా సొంత చెల్లెల్లా ఉంటుందనుకుంటే నేనంటే అసలు పడందానిలా మాట్లాడుతుంది. నేనేం చేయను?
బాధపడకు anamika, ఈ ఇంటికి పెద్దదానివి నువ్వు, అందరినీ చూసుకోవాల్సిన బాధ్యత నీదే. నువ్వే అలా అనుకుంటే ఎలా? ఈ గొడవల గురించి ఆలోచించటం ఆపేసి ఎల్లుండి బ్రతుకమ్మ పండగ, దాని గురించి ఆలోచించు.
రేపు ఉదయాన్నే పూల కోసం వెళ్ళాలనుకుంటున్నాను. మీరు నాతో రావచ్చు కదా.
అలాగే వస్తాన్లే. అలా anamika రమేష్ మాట్లాడుకుంటూ ఉంటారు.
ఆ మాటల్ని గదిలో నుంచి అంజలి వింటుంది. ఇక పక్కనే ఉన్న అరవింద్ మొహాన్ని పొడుస్తూ,
మీ అన్నం చూసి సిగ్గు తెచ్చుకోండి. వాళ్ళ భార్యతో కలిసి బతుకమ్మ పూల కోసం వెళ్తారంట. మీరు ఉన్నారు, తినడం తప్ప ఇంకెందుకు పనికిరారు.
అబ్బా అలా అరవకే, ఇంట్లో నువ్వు చెప్పినట్టే చేస్తున్నానుగా, మొగున్నాను కూడా చూడకుండా అలా చేస్తావేంటి?
ఓ యబ్బో, ఈ పౌరుషానికేం తక్కువ లేదు. మర్యాదగా రేపు మీరు నాతో పాటు రండి, వెళ్ళి పూలు కొనుక్కొద్దాం.
వస్తాన్లే, రాకపోతే చస్తానా? అలా అరవింద్కి చివాట్లు పెడుతూ ఉంటుంది అంజలి. ఇక మరుసటి రోజు బతుకమ్మ పండుగ కోసం కావాల్సిన పువ్వులు సేకరించడానికి anamika, రమేష్ ఇద్దరూ బయలుదేరతారు. అడవి వైపు వెళ్తూ కనిపించే పూలని కోసి సేకరిస్తూ ఉంటారు. వారిని చూసి కాస్త దూరంలో అంజలి, అరవింద్ కూడా పూలు కోస్తూ ఉంటారు.
ఏవండి, మనం వాళ్ళకంటే ఎక్కువ పూలు కోసుకోవాలి. అలా వారికి అటువైపుగా వెళ్దాము, పదండి.
నువ్వెలా చెప్తే అలా చేస్తానులే, గంగిరెద్దులా తలోపటం తప్ప ఇప్పుడు నేనేం చేయలేకపోతున్నానుగా. భర్త అంటే ఈ భార్యలకు అసలు గౌరవమే లేదు. ఏంటో ఈ పాడు జీవితం.
మురిసిపోయింది చాలు, వెళ్ళి అక్కడ పూలున్నాయి చూడండి, వాటిని కోద్దాము పదండి.
అలా తన భర్తను తిడుతూ అంజలి పూలను సేకరిస్తూ ఉంటుంది. మరోవైపు anamika పూలను కోస్తూ వాటి వాసనను ఆస్వాదిస్తూ ఉంటుంది.
ఆహా, ఈ పూల వాసన ఎంత బావుందో. ఆ గుమ్మడి పువ్వు చూడండి, చాలా బావుంది కదండి.
అవునవును, చామంతులు బంతిపూలు చూస్తుంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది anamika.
బతుకమ్మ అంటేనే ఈ ప్రకృతితో మనసుని పెనవేసుకునే పండుగ. ఈ ప్రకృతికి, ఆ పూలకి, మన పంటలకి, నీటికి కృతజ్ఞతగా జరుపుకునే పండుగ ఇది. మన జీవనానికి శక్తినిచ్చే ఆ బతుకమ్మకి పూజలు చేయడం అంటే ఎంతో అదృష్టం ఉండాలి కదండీ.
ఈ పూలే కాదు, నీ మనసు కూడా చాలా అందమైంది anamika. చాలా చక్కగా చెప్పావు.
అసలు ఈరోజు నేను నా తోటికోడలు అంజలిని వెంటబెట్టుకుని ఇక్కడికి వచ్చుండాలి. కానీ ఏం చేయను, తనెప్పుడూ నన్ను అవమానిస్తూనే ఉంటుంది, నాతో గొడవలు పడుతూనే ఉంటుంది.
అంజలి మనసు మారుతుందిలే anamika, నువ్వేం బాధపడకు.
అందరితో పాటు తను కూడా నన్ను తోటికోడలనే అనుకుంటుంది. కానీ నేను మాత్రం తనని నా చెల్లి అని అనుకుంటున్నాను. ఈ విషయం తనకెప్పుడు అర్థమవుతుందో ఏమో.
అలా anamika మాట్లాడుతుంటే రమేష్ ఓదార్చే మాటలు చెప్తాడు. అలా ఇద్దరూ అన్ని విషయాలు మాట్లాడుకుంటూ అడవి బాట వెంట వెళ్తూ ఉంటారు. గుమ్మడి పువ్వులు, తంగేడు పువ్వులు, పున్నాగ పూలు, కాశీపూలు ఇలాంటివన్నీ సేకరిస్తారు. ఇక ఇంటికొచ్చి ఆ పూలన్నింటినీ పోసి మైమర్చిపోతూ ఉంటుంది anamika.
ఈ పూలను చూస్తుంటే చెప్పలేనంత ఆనందం వేస్తుందండి, మనసు పరవశించిపోతుంది.
అరే, అలా చిన్నపిల్లలు అయిపోతున్నావేంటి anamika?
బతుకమ్మ పండుగంటేనే ఇలా అయిపోతాను నేను. చిన్నపిల్లలాగా గెంతులేయాలనిపిస్తుంది, లేడి పిల్లలాగా ఈ పూల మధ్యన పరుగులు తీయాలనిపిస్తుందండి.
అలా anamika మాట్లాడుతూ ఉండగా అప్పుడే అంజలి అరుపులు వినిపిస్తాయి. వెంటనే అక్కడికి వెళ్ళి చూస్తుంది anamika.
ఏవండి, నా పూలు చూసారా ఎంత బాగున్నాయో కదండి. రేపు చూడండి, ఈ ఊర్లోనే ఎవ్వరూ చేయనంత బతుకమ్మని నేను చేస్తా. నా బతుకమ్మని చూసి అందరూ ముక్కున వేలేసుకుంటారు.
అవునవును, నువ్వు సేకరించిన పూలు ఈ ఊళ్ళో ఎవ్వరూ సేకరించుండరు.
చాలామంది నాకంటే గొప్పగా ఉండాలనుకుంటారు. వాళ్ళకు కూడా రేపు బుద్ధొచ్చేలా చేస్తాను చూడండి. వాళ్ళు పొగరు అణిగిపోతుంది. నన్ను చూసి తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
అంజలి అలా అనామికను చూసి ఆ మాటలంటుంటే anamika మాత్రం ఏమాత్రం పట్టించుకోదు. ఇక ఆ మరుసటి రోజు బతుకమ్మ పండుగ మొదలవుతుంది. ఊరి ఆడవాళ్లు, పిల్లలు పొలాల నుంచి, చెట్ల దగ్గర నుంచి రకరకాల పూలను ఏరుకొచ్చి ఇంట్లో పోగు చేసి వలయాల్లాగా ఒకదానిపై మరొకటి అమర్చుతారు. వాటి మధ్యలో గౌరీ అమ్మవారి రూపం ఉంచుతారు. అలా బతుకమ్మను అందంగా అలంకరించి పూజలు చేస్తారు. ఇక సాయంత్రం అవుతుంది.
ఏవండి, పూజ పూర్తయింది. ఇక బతుకమ్మని తీసుకుని వెళ్తున్నాను. మీరు నాతో పాటు రండి.
అలాగే anamika, వీధుల వెంట తిరిగి చాలా రోజులైంది. ఉద్యోగంలో పడి ఉన్న ఊరిని కూడా మర్చిపోయాను. బహుశా అందుకే అనుకుంటా ఈ పండుగ ఇలా వచ్చింది. ఉన్న ఊరిని గుర్తు చేయడానికే అనుకుంటా.
సరే సరే, పదండి వెళ్దాం.
అలా బతుకమ్మని తీసుకుని వీధిలోకొస్తుంది anamika. ఇక అప్పటికే అక్కడ అంజలి తన బతుకమ్మని ఎత్తుకుని ఉంటుంది. అనామికాని చూసి మొహం చిట్లించుకుంటుంది. మొహం తిప్పుకుంటూ అహంకారంగా మాట్లాడడం మొదలు పెడుతుంది.
నాతో పోటీ పడిన వారు గెలిచినట్లు చరిత్రలో లేదు. ఇక నా బతుకమ్మను చూసి కుళ్ళుకోవడం తప్ప ఇంకేమీ చేయలేరు. చూడంజలి, ఈరోజు బతుకమ్మ పండుగ. ఈ రోజైనా నాతో గొడవ పడడం ఆపు. పండుగంటే పోటీ కోసం కాదు, తారతమ్యాలని భేదభావాలని దూరం చేయడానికే ఈ పండుగ. మనం తోటి కోడళ్ళం, శత్రువులం కాదు. నీ మనసెప్పుడు మారుతుంది? ఇక చాలు, నీ పనేదో నువ్వు చూసుకుంటే బావుంటుంది. నోటికొచ్చినట్లు వాగుతూ ఉంటే ఇక్కడెవరూ చూస్తూ ఊరుకోరు.
అలా అంజలిలో మార్పు రావటం లేదు. anamika మాత్రం అంజలి మాటలు పట్టించుకోకుండా బతుకమ్మని తీసుకుని వీధిలోకి నడుస్తుంది. ఇక ఊరి ఆడవాళ్లంతా వారి వారి బతుకమ్మలతో వీధి మధ్యకు చేరుకుంటారు. గుడి ముందు ఆగి బతుకమ్మలను వలయంలాగా పెడతారు. ఇక అందరూ కలిసి బతుకమ్మ పాటలు పాడుతూ చప్పట్లు కొడుతూ ఉంటారు. ఆ సమయంలో anamika కూడా పాట పాడుతుంది.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాల, బంగారు బతుకమ్మ ఉయ్యాల, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాల, మా తల్లి బతుకమ్మ ఉయ్యాల.
అలా anamika బతుకమ్మ పాటలు పాడుతుంటే అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు. పాటల్లో అమ్మవారి మహిమను, ఊరి అందాలను, అక్కా చెల్లెళ్ల బంధాల గురించి anamika చెప్తూ ఉంటుంది. అది విన్న అంజలి మనసులో మెల్లగా మార్పు మొదలవుతుంది. బతుకమ్మ పాటలు పూర్తవ్వగానే కంటతడి పెట్టుకుని తన తోటికోడలు anamika చేతులు గట్టిగా పట్టుకుంటుంది.
అక్క క్షమించక్క, అహంకారంతో ఊగిపోయాను. రోజూ నీతో గొడవ పడుతూ నిన్ను శత్రులా చూశాను. క్షమించక్క, నా పొగరు నా అహంకారం ఈ బతుకమ్మ పండగ రోజు బూడిద చేస్తున్నాను. పాటలో అక్కా చెల్లెళ్ళ బంధం గురించి నువ్వు చెబుతుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయక్క. నిజంగా నీలాంటి అక్కుంటే ఎంత బావుంటుందో కదా.
అరే అంజలి, నువ్వు నా తోటికోడలివి కావు, నా గారాల చెల్లివి. నువ్వు ఏడిస్తే నేను తట్టుకోగలనా చెప్పు? నీ మనసు మారింది, నాకదే చాలు. ఇక పద వెళ్దాం, అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ముందా కళ్ళలో నీళ్లు తుడుచుకో. అలాగే అక్క, ఇంకెప్పుడు ఏడవను. ఇన్నాళ్ళు ఏడిపించడమే తెలిసేది, మొదటిసారి ఏడుస్తుంటే తెలుస్తుంది ఎంత కష్టమో. నీలాంటి మంచి మనసున్న వారిని అసలు బాధ పెట్టకూడదు. నన్ను క్షమించక్క. ఇక చాలు, పద వెళ్దాం.
అలా అంజలి అనామికలిద్దరూ కలిసిపోతారు. బతుకమ్మ పండుగలో భాగంగా చివరగా అమ్మవారికి తోటికోడలిద్దరూ నైవేద్యాలు పెడతారు. అక్కిబెల్లం రొట్టెలు, పెసరపప్పుని అమ్మవారికి సమర్పిస్తారు. అంజలి అయితే చాలా ఆనందిస్తుంది.
అక్క, ఇన్నాళ్ళు నీకు దూరంగా ఉండి చాలా కోల్పోయాను. ఇకపై ఆ తప్పు చేయనక్క. మనం ఎప్పటికీ ఒకే ఇంట్లో కలిసిమెలిసి ఉందాం. చాలా సంతోషం అంజలి, నా మనసులో మాట నువ్వే చెప్పేశావు. ప్రతి ఏడాది ఇక మనం కలిసి బ్రతుకమ్మ పండుగ చేసుకుందాం. అమ్మలగన్న అమ్మ ఆ బతుకమ్మ చల్లని చూపు మనపై ఉంటుంది. అక్క, ఈ పండగ పూట అమ్మలాంటి దానివి, నీ ఆశీర్వాదం నాకు కావాలక్కా.
అంటూ anamika కాళ్ళు పట్టుకుని ఆశీర్వాదం తీసుకుంటుంది అంజలి. ఇక వాళ్ళిద్దరిని చూసి రమేష్, అరవింద్ చాలా సంతోషిస్తారు. ఇక అప్పటి నుంచి అంజలి అనామికలు ఏ గొడవ పడకుండా ఆనందంగా బ్రతుకుతారు. తమ భర్తల్ని సంతోషంగా చూసుకుంటూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.